అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
సార్ కొద్దిగా వెనక్కి సార్.
నా బుక్కే దీనా.
చేస్తారు.
వెనక్కి రానా.
ఇటు చూడండి.
ఓకే ఓకే. వెనక్కి రా, వెనక బాయ్.
లేట్ అయింది.
రా బావ, రా బావ, వెనక్కి రా బావ.
ఈ రోడ్డు మళ్ళీ ఇది మొన్న బాబాయ్ వచ్చినప్పుడు అడిగారు. అది ఇంకా వెంటనే దానికి ఒక ఉంది, ఉన్నాయి. అవును అవును అవును.
నిలబడి తీసుకున్నాం రా, ఒక్క నిమిషం ఫస్ట్ రా. వెనక్కి. మేడం మేడం.
మళ్ళీ ఈ రోడ్డు కూడా వేసాం. అవతల ముత్యాలపాలెం కూడా సిక్స్టీ ఫీట్ రోడ్డు వేస్తున్నాం.
బండి లోకల్.
టైం బాగుంది.
ఈరోజు నాన్నగారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులను కేవలం సిక్స్టీ డేస్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రేపు మే పదిహేనవ తారీఖున ప్రారంభోత్సవాలకి సిద్ధంగానున్నాయి. అందులో భాగంగా ఈరోజు నేను ఇక్కడ పంతొమ్మిదవ డివిజన్కి విచ్చేసి ఇక్కడ జరిగిన అభివృద్ధి పనులను పరిశీలించడం జరిగింది. ఇప్పుడే స్థానిక నాయకులు మదన్ కుమార్ రెడ్డి గారు చెప్పారు, మనము ఎలక్షన్స్ పూర్తయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ డివిజన్లో ఆరు కోట్లు ఖర్చు పెట్టి మనము అభివృద్ధి పనులు చేశాము అని చెప్పి.
మరి అదేవిధంగా చూసుకుంటే కనుక కరెక్ట్గా ఎల్లుండి మే పదమూడవ తారీఖు ఎలక్షన్స్ అనేవి పూర్తయి సంవత్సరం రోజులు కావస్తుంది. ఆ రోజు నాన్నగారి గెలుపు కోసం మేమంతా కూడా నియోజకవర్గం అంతా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసినప్పుడు ప్రజలు పలు స్థానిక సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా మేము నాన్న కన్వే చేశాము. మరి ఈరోజు ఎలక్షన్స్ పూర్తయి సంవత్సరం రోజులు అవ్వక ముందరే నాన్నగారు దాదాపు అందులోని తొంభై శాతం పైగా సమస్యలకి పరిష్కారం చూపగలిగారు. ఇంతటి గొప్ప అవకాశం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మనం ప్రజల కోసం సంవత్సరం లోపల ఇన్ని పనులు చేశాము అన్న సంతృప్తి కూడా చాలా ఉంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసి ఆ రోజు కష్టకాలంలో నాన్న కోసం కష్టం చేసిన కార్యకర్తల్ని, నాయకుల్ని కలుసుకోవడం నాకు చాలా ఎమోషనల్గా కూడా ఉంది. ఎందుకంటే ఆ రోజు పరిస్థితులు కనుక గుర్తు చేసుకుంటే మనము ఆ రోజు నాన్నగారు ఓడిపోవాలా అని చెప్పి నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలో కానీ నియోజకవర్గం స్థాయిలో కానీ చాలామంది చాలా కుట్రలు కుతంత్రాలు చేసేసి మేము ప్రజా అభిప్రాయాన్ని మార్చేస్తాము అనే ఒక అహంకారపు భావనలో ఉన్నారు. ఈ క్షేత్రస్థాయి రాజకీయ పరిస్థితులు అవగాహన లేని వాళ్ళు ప్రజలని మేము ఇన్ఫ్లుయెన్స్ చేసేయగలుగుతాము, నాన్నకి ఎన్నిక చాలా కష్టం కష్టంగా ఉండబోతుంది, నాన్నకి ఎన్నిక పోటాపోటీగా ఉండబోతుందని పలు రకాల పుకార్లు సృష్టించారు. వారు అవతల వ్యక్తి అవతల వ్యక్తిని గెలిపించాలి అని చేసే ప్రయత్నాల కన్నా కూడా నాన్నని ఎలా అయినా సరే ఓడించాలి అనే విధంగానే వాళ్ళు చేసే కుట్రలు కుతంత్రాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ప్రజలు మాత్రం నాన్నకి ఈసారి ముప్పై ఐదు వేలు పైచిలుక ఓట్లు మెజారిటీ అందించి ప్రజలకు నిత్యం ప్రజలతో ఉండి ప్రజల సమస్యలకై పోరాటం చేసే ఒక వ్యక్తిని వదులుకోలేదు. ఇంతటి గొప్ప విజయం అందించిన ప్రజలకి నాకెప్పుడు కూడా ఎన్నికలు అయిన తర్వాత ధన్యవాదాలు చెప్పే అవకాశం రాలేదు. ఈరోజు మీ అందరి సమక్షంలో నాన్నకి నాన్న కోసం కష్టం చేసిన ప్రతి కార్యకర్తకి, నాయకుడికి, అదేవిధంగా ఇంతటి ముప్పై ఐదు వేలు పైచులకు ఓట్లు మెజారిటీ అందించిన నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మాకు ఇంతటి గొప్ప విజయం అందించిన ప్రజల రుణం తీర్చుకునేందుకు ఈరోజు నాన్నగారు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి తన శక్తికి మించి కృషి చేస్తున్నారు. వివిధ శాఖలు, డిపార్ట్మెంట్స్ అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని మనకు ఎక్కడి నుంచి అయితే నిధులు వస్తాయి, మనకు ఎక్కడి నుంచి నిధులు వచ్చే ఫీజిబిలిటీ ఉంది అని తెలుసుకొని నిధులు తెప్పిస్తున్నారు. కేవలం నిధులు తెప్పించేసి వదిలేయకుండా రివ్యూ మీటింగ్స్ పెట్టి టైంలో మనం టెండర్స్ని పిలవాలి, టైం లైన్లో వర్క్ పూర్తి చేయాలి, క్వాలిటీగా వర్క్ పూర్తి చేయాలి అని చెప్పి ఆ విధంగా అడుగులు వేస్తున్నారు. ఈ ప్రాసెస్లో నాన్నకి ఎప్పుడు కూడా మీ అందరి సపోర్ట్ ఉంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం అనేది ఒక కాంప్లెక్స్ నియోజకవర్గము. చుట్టుపక్కల నియోజకవర్గాలు, జిల్లాలు, గ్రామాలు, ఊర్ల నుంచి ప్రజలు ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా, పిల్లల చదువు రీత్యా ఎక్కువ వచ్చి సెటిల్ అయ్యేది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో. అటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గంకి మనము ఎన్ని సమస్యలకు పరిష్కారం చూపించినా కొత్త సమస్యలు అనేవి ఎప్పటికప్పుడు పుట్టుకొస్తూనే ఉంటాయి. ఎందుకంటే జనసంద్రోహం ఎక్కువ పెరుగుతూ ఉంది కాబట్టి ఈరోజు ఈ సమస్యలన్నీ కూడా తెలుసుకునేందుకు మీలో ఒకరయ్యేందుకు కృషిగా మా బాబాయ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మీ ఇంటింటికి వస్తున్నారు. మరి నాన్నని ఆదరించి ఆశీర్వదించినట్టే బాబాయిని కూడా బ్లెస్ చేసి సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను.
నాన్న ఎప్పుడూ చెప్తుంటారు, ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండేవాళ్ళు, ప్రజాప్రతినిధులు అవ్వాలనుకునే వాళ్ళు నిత్యం ప్రజల్లో ఉండాలి, ప్రజల సమస్యలకై పోరాడాలి, ఆ ప్రజా సమస్యలని భారంగా కాకుండా బాధ్యత బాధ్యతతో వాటిని పరిష్కరించేందుకు కృషి చేయాలి అని చెప్తుంటారు. అవన్నీ కూడా నాన్న నుంచి ఇన్స్పైర్ అయ్యి ఈరోజు బాబాయ్ ప్రజాక్షేత్రంలో అడుగు పెడుతున్నారు. బాబాయ్కి ఎప్పుడు కూడా మీ సపోర్ట్ ఉండి దీవిస్తారని చెప్పి నాన్నని దీవించినట్టే నేను ఆశిస్తున్నాను. చివరిగా నేను ఒక విషయం చెప్పి ముగించాలనుకుంటున్నాను. ఈరోజు మన దేశం ఒక ఛాలెంజింగ్ పరిస్థితిని ఎదుర్కొంటుంది. సరిహద్దుల్లో నివసించే ప్రజలు చాలా భయభ్రాంతులతో ఉన్నారు. ఈరోజు మన దేశం కోసం వారి కుటుంబాలని, వారి కంఫర్ట్స్ని, వారి బిడ్డల్ని వదిలేసి మన సేఫ్టీ కోసం, మన దేశ సేఫ్టీ కోసం పోరాడుతున్న ప్రతి సైనికుడికి కూడా రేపు మనం ఈ జరపబోయే మూడు వందల ముప్పై తొమ్మిది ప్రారంభోత్సవాల్ని డెడికేట్ చేద్దామని స్థానిక నాయకుల్ని, కార్యకర్తల్ని, ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను.